Sirimalle saris December twenty first నా సమంత గారిచే గొప్ప ప్రారంభం. ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
ఏదో చెప్పాలన్నారు,
అమ్మా,
సంకోచించకుండా చెప్పండి.
నేనొక అమ్మాయిని ప్రేమించానమ్మా. ఆమె పేరు స్వర్ణమంజరి. తప్పనిసరిగా నచ్చుతుంది.
సరే, ఇంతకీ వారు ఏ వంశీకులు?
అమ్మా, తను గొప్ప నాట్యగత్తె.
రవివర్మ, ఆపండి. మన పరువు మర్యాదల గురించి ఏ కోసానైనా ఆలోచించారా మీరు?
అమ్మా, అది
ఇక చాలు. మా అన్నగారి కుమార్తె చంద్రమతితో రేపే మీ నిశ్చితార్థం. ఇక వేరే ఆలోచనలేవీ పెట్టుకోకండి.
అమ్మా.
మీకు తెలుసు రవివర్మ, నేను రెండోసారి ఏదీ చెప్పనని.
స్వర్ణమంజరి, నీకు అన్యాయం సరిపోతుందమ్మా.
ఏం జరిగింది?
ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుం భగపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఏయ్, లోపలికిరా. ఎవరు నువ్వు? ఏం కావాలి?
నా పేరు స్వర్ణమంజరి. నేను మీ అబ్బాయి ప్రేమించుకున్నాం.
మా కుమారులంగారి ప్రేమని చాలామంది పంచుకున్నారు. అందులో నువ్వెన్నో దానివి. నువ్వేనా ఆ నాట్యగత్తివి? డబ్బిస్తే ఎక్కడైనా ఆడే నాట్యగత్తివి. మా రవివర్మతో ప్రేమ.
ఒక్కసారి ఆయన పిలవండి, మా ప్రేమ గురించి ఆయనే చెప్తారు.
వారు చెప్పేది లేదు, మేం వినేది లేదు. అయినా వారే చెప్పారు, నువ్వొస్తే లేనని చెప్పమని.
రవి, రవి,
నువ్వు పిలిస్తే వారు రారు. నువ్వెళ్ళి నీ అర్హతకు తగ్గట్టు డప్పు కొట్టేవాణ్ణో డోలు కుట్టేవాణ్ణో పెళ్లి చేసుకో. పా.
నాకు అన్యాయం జరుగుతున్న విషయం నాకు అర్థమైంది. మా ఊరు వాళ్ళకి చెప్తే వాళ్ళే వచ్చి న్యాయం చేస్తారు.
ఆగమ్మా, భయపడిపోయిందిరా పిచ్చిపిల్ల. రవివర్మ గారు మాకు నిన్నే ఈ విషయం చెప్పారు. మీ ప్రేమ ఎంత బలమైందో తెలుసుకుందామని చిన్న పరీక్ష పెట్టాను. ఎంత అందంగా ఉన్నావు, నాకే ముద్దొస్తున్నావు. మా కుమారులకి నచ్చవా? మాకు రెండు రోజులు సమయం ఇస్తే మీ పెద్దల్ని పిలిపించి నా కోడలిగా ఈ రాజమహల్లోనే నీ అడుగు పెట్టిస్తా.
వెళ్ళొస్తానండి.
హో క్రీ హో క్రీం హో స్వాహా అహో ఆవాహయామి. హా.
నమస్కారం స్వామి.
ఆసీనులు కండు. విషయం వివరించు. విషయం బోధపడింది. మీరిక వెళ్ళండి. ఎక్కడరా నా దండం? విషయం అర్థమైంది కదా. విభూది మంత్రించి శరీరాన్ని తాకకుండా పదిలంగా తీసుకురావాలి. వెళ్ళండి. ఓ హే క్రీ ఆవాహయామి. స్వరూపం సందర్శనార్థం ఓం హ్రీం.
ఒరేయ్, ఇంత అందమైన అమ్మాయిని గురువుగారు చంపేస్తారా? ఈ అందాన్ని సొంతం చేసుకోవడం తప్ప.
నా మనసులో కోరిక నీకెలా తెలిసింది?
ఎంత ఆకృత్యానికి పూనుకున్నారా దుర్మార్గుల్లారా! ఈరోజు మామూలు రోజు కాదే.
ఎవరు మీరు? నేను ఎక్కడున్నాను?
మా మాట వింటే నీకు నిజం చెప్తాం. నీ పేరు స్వర్ణమంజరి అవునా? రాజా రవీంద్రవర్మని ప్రేమించావు.
అవును.
వాళ్ళు క్షుద్ర పూజలు చేసి నిన్ను చంపమన్నారు. ప్రస్తుతం నీకోసం ఆ పూజలు జరుగుతున్నాయి.
ఈ విషయాన్ని ఆయనతోనే తేల్చుకుంటాను.
ఇంత అందాన్ని వదలకమ్మా.
ఏయ్, పట్టుకోరా.
వదలండి, మీకు దండం పెడతాను. ఈ ఊరే వదిలి వెళ్ళిపోతాను. దయచేసి నన్ను వదలండి.
రే చనిపోయిందనుకుంటా.
చనిపోయిందా? ఏం చేద్దాం ఇప్పుడు?
పట్రా దీన్ని. రే గురుగారు తెలిస్తే ఇప్పుడు మనల్ని చంపేస్తారా. జాగ్రత్త.
ఎక్కడా కానరారే?
గురుగారు,
ఎంత దుర్మార్గానికి పూనుకున్నారా! పుష్కరానికి ఒక్కసారి వచ్చే ఈ పౌర్ణమి రోజున పాడు చేసి చంపారు కదరా. ఇప్పుడు సురక్షణ కవచం నిర్మించవలే. ఓ క్రీం న భయం న భయం. ఓ హా రక్షమా.
ఏంటి చంద్ర అర్ధరాత్రి నీకోలా?
ఏమండి, దెయ్యమండి, దెయ్యం నా గుండెల మీద కూర్చొని నన్ను చంపబోయిందండి.
ఈ కాలంలో దెయ్యాలేంటి? ఏదో పీడకల కనుంటావు. నీళ్లు తాగి పడుకో.
పగతో రగిలిపోతున్న ప్రేతాత్మను అంతం చేయాలంటే వందడుగుల లోతులో భూగర్భ సమాధి చేయాలి. మీ చేతులు పట్టండిరా. ఈ విభూది ఉన్నంత వరకు మిమ్మల్ని ఏ ప్రేతాత్మ ఏమీ చేయలేదు. రండి నా వెనకాలే. స్వర్ణ మంజరి రా, విభూది జాగ్రత్త.
పగపగమంటే ప్రేతాత్మ స్వర్ణమంజరివే అయితే నేను కాలానికి ఎదురెళ్ళే కాలాంతకుడిని. రా, వచ్చి లొంగిపో. కామదం మోక్షదం సర్వ అఘోర బ్రహ్మాండ రూప అగ్నిజ్వాలాయ. ఆ బోరింగుని పీకండి. భూత ప్రేతాత్మ అంతః. ఓం శివం శివం శాంతవం శివాకారం శివానుగ్రహాకారణం శివమేక పరమ నిత్యం శివాకారాయ నమో నమః. ఓం సుషవ్యోస వాసుకిం కంఠభూషణం కాశీకాపురాధిప కాలభైరవం భానుకోటి భాస్వరం భవాద్వితారకం పరం నీలకంఠమిప్సితార్థాయ దాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్ష మక్షశూలమక్షరం కాశీకాపురాదినాథ కాలభైరవం భజే శూలకంఠ పాశదండపాణి మాది కారణం పుణ్యకాయ మాదిదేవ మక్షరం విరామం వినాశనం పాహి పాహి పరమేశ్వర శివం శాంతం. రా స్వర్ణమంజరి, నీ ప్రేతాత్మ పగని చల్లార్చు. రా, నీ ఆత్మకి శాంతి చేస్తాను. అఘోరాయ చరాయ.
మహామృత్యుంజయ ప్రేతాత్మ స్వర్ణమంజరి ఆత్మ భూగర్భ సమాధి ప్రమదేశాయ. ఓం శాంతి. ఓం శాంతి. వాణ్ణి తీసుకెళ్ళండి.
బావా, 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 లే బావా, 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 లే బావా, లే, లే.